నమస్తే, నేను మీ ఏడుగొండలు ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి నల్లగొండ జిల్లా పీఏపల్లి మండలం మేడారం గ్రామంలో శ్రీ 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 లక్ష్మీ నరసింహ దేవస్థానం దగ్గర ఉన్నాము. ఈరోజు మరి ఒక భక్తురాలు మరి ఈరోజు రామకోటి కంప్లీట్ చేసిన సందర్భంగా ఈ ఆలయానికి రావడం జరిగింది. మరి కొద్దిసేపట్లో ఇక్కడ యజ్ఞాలు యాగాలు కూడా జరగబోతున్నాయి. శ్రీ పరిశుద్ధానంద స్వామి ఆధ్వర్యంలో మరి రామకోటి యజ్ఞం అయితే జరుగుతుంది. మనమైతే ఆలయం బయటి భాగం అయితే చూపించాము. ఇప్పుడు ఆలయంలోకి అయితే ప్రవేశిస్తూ ఉన్నాము. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. మనం ముందుగానే ఆలయంలోకి ప్రవేశించిన సందర్భంగా ముందుగా మనకు ధ్వజస్తంభం అయితే దర్శనం ఇచ్చింది, మనం చూస్తూ ఉన్నాము. మరి ఇత్తడితో ఇత్తడి రేకులతో తాపకమైనటువంటి ధ్వజస్తంభాన్ని మనం వీక్షిస్తూ ఉన్నాం. ముందుగా ధ్వజస్తంభం దర్శనం చేసుకుందాం. ఉదయాన్నే మీకు వీడియో అందించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. ఓ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ. మరి ఇది అండి లక్ష్మీ నరసింహస్వామి ఆలయము. మరి <clears throat> చూస్తూ ఉన్నాము, చాలా విశాల ప్రాంగణంలో వెలిసింది. మరి ఉదయాన్నే కనుక గ్రామంలో వాతావరణం కనుక ఇంకా ఆలయాన్ని అయితే ఓపెన్ చేయలేదు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం విగ్రహ నిర్మాణ దాతలను ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేద్దాము. పద్నాలుగు రెండు రెండు వేల పదమూడు విగ్రహ నిర్మాణ దాతలు వద్దిరెడ్డి నరసింహారెడ్డి, ధర్మపతి రాములమ్మ గారు కుమారులు వద్దిరెడ్డి వెంకటరెడ్డి జ్యోతి, వద్దిరెడ్డి ధనంజయ రెడ్డి, మేడారం రంగారెడ్డిగూడెం పిఏపల్లి వీళ్ళండి. మరి ఆలయానికి విగ్రహ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాలను ఇచ్చిన వాళ్ళు. మనం ఒకసారి ఆలయం పూర్తి కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. మనం చూడొచ్చు, ఇది ఆలయంలో లోపలి భాగము. మరి పొడువాటి వృక్షాలను కూడా ఆలయంలో వెలిసాయి, కొబ్బరి వృక్షాలు. ఇది ఇప్పుడు మరి కొద్దిసేపట్లో యజ్ఞానికి సిద్ధమైనటువంటి ప్రాంగణం అండి ఇది. ఇక్కడ మరి కొద్దిసేపట్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరగబోతూ ఉన్నాయి. ఇది చూడొచ్చు మనం ఇక్కడ సపోటా చెట్టు చూడొచ్చు, కొబ్బరి వృక్షాలను పొడవాటి ఏపుగా పెరిగిన కొబ్బరి వృక్షాలు. మరి ఆలయంలో చాలా శ్రద్ధగా మరి ఆలయ సిబ్బంది, ఆలయ వ్యవస్థ చాలా అద్భుతంగా ఉంది అనడానికి ఈ వృక్షాలే మనకు ఈ వృక్షాలే మనకు నిదర్శనం అండి. మనం చూస్తూ ఉన్నాము. మరి సపోటా వృక్షాలు, కొబ్బరి వృక్షాలు, దానికి తోడుగా పొడవు వేపుగా పెరిగినట్టు వృక్షాలను చూస్తే మనకు అర్థమైపోతుంది ఇక్కడ ఎంత ఆలయ సిబ్బంది, చైర్మన్ వ్యవస్థ ఎంత స్పష్టంగా పనిచేస్తుందని మనం చెప్పుకోవచ్చు. మనం చూస్తూ ఉన్నాము ఇక్కడ ఉసిరి చెట్టు కూడా కాయలు కాసి ఉంది. ఉసిరి, కొబ్బరి. ఇది ఇక్కడ చూసినట్టయితే మామిడి వృక్షం కూడా ఆలయంలో నెలకొల్పడం జరిగింది, పెంచడం జరిగింది. మరి గన్నేరు వృక్షం కూడా మనకు కనిపిస్తూ ఉంది. మనం చూస్తూ ఉన్నాము. ఇది వచ్చేసి యజ్ఞశాల అండి. మనం యాగాలు చేయడానికి గతంలో కూడా ఇక్కడ యజ్ఞాలు చేయడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాము చాలా చక్కగా అద్భుతంగా మరి ఇక్కడ యజ్ఞాన్ని కూడా యజ్ఞశాలను అలికి మరి ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ కూడా మనకు కనిపిస్తూ ఉంది అరుగులు, నాలుగు దిక్కుల నాలుగు అరుగులు, యజ్ఞశాల. మరి పైన కూడా ఒక యజ్ఞశాల మనకు కనిపిస్తూ ఉంది. యజ్ఞం చేసుకోవడానికి భక్తులకు అనుకూలంగా నిర్మాణం చేపట్టినటువంటి ఇది యజ్ఞశాల. మరి కొద్దిసేపట్లో మరి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ప్రారంభమవుతాయి కనుక మనం ఎలాంటి వీడియోలు అందించలేము. అంటే సౌండ్ ఉంటుంది కనుక మన కాపీరైట్ ప్రాబ్లమ్స్ వస్తాయి కనుక నేను ముందుగానే మీకు ఇది చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మనకు సాంగ్స్ పెడితే మళ్ళీ యూట్యూబ్లో కాపీరైట్ ప్రాబ్లం వస్తుంది కనుక నేను మీకు ఇది యజ్ఞశాల అండి. నాలుగు వైపులా నాలుగు అరుగులు ఉన్నాయి. మరి ఇక్కడ పొయ్యి కూడా ఎందుకని పొయ్యి కూడా వేయడం జరిగింది. ఇది వచ్చేసి పెద్ద యజ్ఞము తూర్పు ముఖాన నిర్వహణ చేయబడి ఉంది. మనం చూస్తూ ఉన్నాము, చాలా చక్కగా అలంకరణ చేయడం జరిగింది. మనం ఇక్కడ చూస్తున్నట్టయితే మళ్ళీ మామిడి వృక్షం కూడా కనిపిస్తుంది. ఆలయంలో మామిడి వృక్షం కూడా ఉంది. ఇది వచ్చేసి ఇక్కడ కూడా మనకు ధ్వజస్తంభం, సీతారామాంజనేయ స్వామి ఆలయము, లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కూడా మనకి ఇందులోనే కనిపిస్తూ ఉందండి. మనం చూడొచ్చు, ఇత్తడి తాపంతో మరి ఉన్నది. ఇది సీతారామాంజనేయ స్వామి ఆలయం. ఇక్కడ చూసినట్టయితే మర్రి వృక్షము, పక్కనే కొబ్బరి వృక్షము మనం చూస్తూ ఉన్నాము. మరి స్వామివారి ధ్వజస్తంభాన్ని దర్శించుకోవడం జరిగింది. స్వామివారి ధ్వజస్తంభానికి నమస్కరించుకుంటూ ఇది వచ్చేసి సీతారామాంజనేయ స్వామి ఆలయం అండి. మరి ఇంకా పూజలు అయితే రాలేదు, ఆలయం అయితే ఓపెన్ కాలేదు. మరి ఆలయం ఓపెన్ అయ్యేసరికి మనకు కాపీరైట్ ప్రాబ్లం వస్తుంది, సౌండ్ పాటలు వస్తాయి కనుక నేను ముందుగానే మీకు చూపించే ప్రయత్నం చేశాను. ఆలయం ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మనం ఈ ఆలయాన్ని చూసుకున్నట్టయితే సీతారామ ఆలయ నిర్మాణ దాతలను కూడా ఒకసారి స్మరించుకునే ప్రయత్నం చేద్దామండి. శ్రీ కీర్తిశేషులు కండె మల్లయ్య భార్య లక్ష్మమ్మ గారి జ్ఞాపకార్థం కుమారులు కోడన్లు కండె చంద్రమౌళి ఇంద్రావతి, కండె కృష్ణమూర్తి స్వరాజ్యం, కండె ప్రభాకర్ శ్రీ జ్యోతి కీర్తిశేషులు జ్యోతి, కండె రవికుమార్ రజిత. గ్రామం వచ్చేసి మేడారం. సీతారామాంజనేయ స్వాముల విగ్రహ దాతలు, ఆలయ నిర్మాణ దాతలు ఒకటేసారి ఆలయానికి వీళ్ళంతా కూడా మరి ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యము కదా మరి ఆలయాన్ని నిర్మించడానికి వాళ్ళు ముందుకు రావడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాము. ఇది వచ్చేసి సీతారామాంజనేయ స్వామి ఆలయము. ఇది వచ్చేసి మరి కొద్దిసేపట్లో భక్తులకు నిలయానికి ఏర్పాటు చేసినటువంటి సామాగ్రి. నాకైతే పూర్తిగా చూపించే ప్రయత్నం చేశాను ఆలయము. ఇప్పుడు ఒకసారి వెనక్కి భాగం కూడా వెళ్ళే ప్రయత్నం చేస్తాను ఆలయానికి. శ్రీరామ జయ రామ రామ రక్షించుమా. ఇది ఆలయం వెనుక భాగంలోనండి. ఇది వచ్చేసి మరి పొడువాటి వృక్షాలను కూడా పెంచి చుట్టుముట్టు కంపౌండ్ వాళ్ళు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇది వచ్చేసి ఇదంతా ఆలయం వెనుక భాగంలో ఉంది.
మామిడి వృక్షం కూడా చాలా వేపుగా పెరిగింది. మనం మామిడికాయలు కూడా మనం చూడొచ్చు, చాలా అద్భుతంగా కాసాయి. ఇవి వచ్చేసి మామిడి వారి మామిడి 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 వృక్షము. మామిడికాయలు కూడా చాలా పెద్ద పెద్దగా కాశాయి. అంటే స్వామి వారికి కావాల్సిన వస్తువులన్నీ ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. చూస్తూ ఉన్నాం మనము. ఇది వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఇది మనం బయటి భాగంలో ఉన్నాము, మనం చూడవచ్చు. శిఖర ఆలయం ఏ విధంగా ఉందనేది కూడా మనం వీక్షిస్తూ ఉన్నాము. మేడారం గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఇది. ఆలయం లోపల వేపుగా పెరిగిన చెట్లు, వెనక భాగంలో మనం ఉన్నాము. మనం చూస్తూ ఉన్నాము లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని. ఆలయ ప్రాంగణము. మరి కాద్దిసేపట్లో అందరు భక్తులు కూడా వచ్చే అవకాశం ఉంది, మనం చూడవచ్చు. చివరగా మనము నవగ్రహాలను చూసి ముగించుకునే ప్రయత్నం చేద్దాం. ఆలయం లోపలనే నవగ్రహాలు కూడా ఉన్నాయి, మనం ఒకసారి వీక్షించే ప్రయత్నం చేద్దాం. మరి ఆలయము ఆలయాలు అభివృద్ధి చెందాలన్నా మరి జరగాలన్నా దాతలు ముఖ్యం కనుక ఒకసారి దాతలను కూడా మీకు చూపించే ప్రయత్నం. లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన వార్షికోత్సవం ఐదో వార్షిక సందర్భంగా గుడికి కలర్స్ వేసిన దాత యలమంచలి రవికుమార్ గారు, ధర్మపత్ని అరుణ, శ్రీశైలం గ్రామం శ్రీశైలం, ఆంధ్రప్రదేశ్. ఇక్కడ కూడా చూసినట్టయితే లక్ష్మీ నరసింహస్వామి మేడారం ఆలయ టైల్స్ దాతలు రెండు వేల ఇరవై మూడు ఏమిరెడ్డి అంతిరెడ్డి శ్రీమతి కమలమ్మ గారు, ఏమిరెడ్డి జహీన్ రెడ్డి నిర్మలమ్మ గారు, ఏమిరెడ్డి ప్రతాప్ రెడ్డి శ్రీమతి యాదమ్మ గారు మరియు కుటుంబ సభ్యులు, గ్రామం తిరుమలగిరి, మండలం పిఏ అడిశాలపల్లి, జిల్లా నల్గొండ. వీళ్ళు ముఖ్యమంటే ఆలయాలు బాగుపడాలంటే ధర్మదాతలు ఎంతో ముఖ్యము. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఐదవ వార్షికోత్సవం సందర్భంగా గుడి లోపల బండ్ల దాత వస్తాయి సత్యనారాయణ రాజు, ధర్మపత్ని సుందరమ్మ, గ్రామం భీమవరం, ఆంధ్రప్రదేశ్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పన్నెండవ వార్షిక సందర్భంగా గుడి కలర్స్ దాత దుగ్యాల అశోక్, రిటైర్డ్ ఎస్పీ, ధర్మపత్ని సుజాత, గ్రామం మేడ్చల్, హైదరాబాదు. వీళ్ళు ధర్మదాతలు ఉంటేనే ఆలయాలు అభివృద్ధి చెందుతాయి. వీళ్ళు మన ఊరు మన కథ కాదనుకుంటానే ఏ గ్రామం అయితేనేమి దాన ధర్మం చేయడానికి అన్నట్టుగా ఒక కథ శ్రీశైలము, ఒక ఇలా భీమవరం ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఈ ఆలయానికి దాతలు రావడం జరిగింది. మనం ఒకసారి చూసుకుందాం. ఇక్కడ చక్కగా నీటి వ్యవస్థ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద పెద్ద వేపు కొబ్బరి వృక్షాలు ఫలాలను కూడా అందిస్తూ ఉన్నాయి. చివరగా మనము ఇక్కడ నవగ్రహాలను దర్శించుకొని ముగించే ప్రయత్నం చేస్తాము. నవగ్రహాలను కూడా ఇందులోనే ఏర్పాటు చేయడం జరిగింది, మనం చూస్తూ ఉన్నాము. మరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో నవగ్రహాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది, చూస్తున్నాం మనము. ఇంతటితో మనము ముగించుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ తులసి కోట కూడా ఉంది, ఒకసారి తులసి కోటను చూపించి ముగించేస్తాను.
ఆలయం లోపట నిమ్మ వృక్షము, తులసి కోట.